నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము త్రయస్త్రింశః సర్గః ముప్పై మూడవ సర్గ. పులస్త్యుడు వచ్చి రావణుణ్ణి బంధనము నుండి విడిపించుట. రావణగ్రహణం తత్తు వాయుగ్రహణ సన్నిభం తతః పులస్త్యః శుశ్రావ కథితం దివి దైవతైః. పిమ్మట వాయువును బంధించుట ఎంత ఆశ్చర్యకరమో అంత ఆశ్చర్యకరమైన రావణ బంధనమును గూర్చి స్వర్గములో దేవతలు చెప్పగా పులస్త్యుడు వినెను. తతః పుత్రకృత స్నేహత్ కంప్యమానో మహాధృతిః మాహిష్మతీపతిం ద్రష్టుమాజగామ మహాన్ ఋషిః. అప్పుడు మహాధైర్యవంతుడైన ఆ మహర్షి పుత్ర ప్రేమచేత కంపింపచేయబడిన వాడై కార్తవీర్యార్జునుని చూచుటకు వచ్చెను. సవాయుమార్గమాస్థాయ వాయుతుల్యగతిర్ద్విజః పురీం మాహిష్మతీం ప్రాప్తో మనః సంపాత విక్రమః. వాయువుతో సమానమైన గమనము కల ఆ పులస్త్యుడు వాయుమార్గమునందు ప్రయాణము చేసి మనోవేగములో మాహిష్మతీ నగరమును చేరెను. సోమరావతి సంకాశం హృష్టపుష్ట జనావృతాం ప్రవివేశ పురీం బ్రహ్మా ఇంద్రస్యేవామరావతీం. బ్రహ్మదేవుడు ఇంద్రుని అమరావతిలో ప్రవేశించినట్లు ఆ పులస్త్యుడు అమరావతితో సమానమై బలిసి సంతోషముతో ఉన్న జనులతో నిండిన మాహిష్మతీ పురమును ప్రవేశించెను. పాదచారమివాదిత్యం నిష్పతంతం సుదుర్దృశం తతస్తే ప్రత్యభిజ్ఞాయ అర్జునాయ న్యవేదయన్. అప్పుడు అక్కడి జనులు కాలినడకతో వచ్చుచున్న సూర్యుడు వలె ఉన్న వచ్చుచున్న చూచుటకు శక్యము కాకుండా ఉన్న ఆ పులస్త్యుణ్ణి చూచి గుర్తించి అర్జునునకు తెలిపిరి. పులస్త్య ఇతి విజ్ఞాయ వచనాద్ధైహయాధిపః శిరస్యంజలిమాధాయ ప్రత్యుద్గచ్చ తపస్వినం. కార్తవీర్యార్జునుడు వాళ్ల మాటల వలన పులస్త్యుడు వచ్చినట్లు తెలుసుకొని శిరస్సుపై అంజలి ఘటించి ఆయనకు ఎదురేగెను. పురోహితోస్య గృహ్యార్ఘ్యం మధుపర్కం తథైవ చ పురస్తాత్పయయౌ రాజ్ఞః శక్రస్యేవ బృహస్పతిః. కార్తవీర్యార్జునుని పురోహితుడు అర్ఘ్యమును మధుపర్కమును తీసుకొని బృహస్పతి దేవేంద్రుని ముందు వెళ్ళినట్లు ఆతని ముందు వెళ్ళెను. తతస్తం ఋషిమాయాంతముద్యంతమివ భాస్కరం అర్జునో దృశ్య సంభ్రాంతో వవందేంద్ర ఇవేశ్వరం. పిమ్మట ఉదయించుచున్న సూర్యుడు వలె ఉన్న వచ్చుచున్న ఆ పులస్త్య మహర్షిని చూచి అర్జునుడు కంగారు పడుచు ఇంద్రుడు ఈశ్వరునకు నమస్కరించినట్లు ఆతనికి నమస్కరించెను. సతస్య మధుపర్కం గాం పాద్యమర్ఘ్యం నివేద్య చ పులస్త్యమాహ రాజేంద్రో హర్షగద్గదయా గిరా. ఆ రాజేంద్రుడు ఆ పులస్త్యునకు మధుపర్కము, గోవు, పాద్యము, అర్ఘ్యము సమర్పించి సంతోషముతో గద్గదమైన వాక్కుతో ఆతనితో ఇట్లు పలికెను. అద్యైవ మమరావత్యా తుల్యా మాహిష్మతీ కృతా అద్యాహం తు ద్విజేంద్రత్వాం యస్మాత్ పశ్యామి దుర్దృశం. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, నేడు నేను చూచుటకు శక్యము కాని నిన్ను చూడగలుగుచున్నాను. అందుచే నేడు ఈ మాహిష్మతీ నగరము అమరావతితో సమానమైనదిగా చేయబడినది. అద్య మే కుశలం దేవ అద్య మే కుశలం వ్రతం అద్య మే సఫలం జన్మ అద్య మే సఫలం తపః యత్తే దేవగణైర్వంద్యౌ వందేహం చరణౌ తవ. ఓ దేవా, నేడు నేను దేవతాగణముల చేత నమస్కరింపదగిన నీ పాదములకు నమస్కారము చేయుచున్నాను. అందుచేత నాకు కుశలము కలిగినది, నా వ్రతము క్షేమయుక్తమైనది, నా జన్మ సఫలమైనది, నా తపస్సు సఫలమైనది. ఇదం రాజ్యమిమే పుత్రా ఇమే దారా ఇమే వయం బ్రహ్మన్ కిం కుర్మి కిం కార్యమాజ్ఞాపయతు నో భవాన్. ఓ బ్రాహ్మణోత్తమా, ఇదిగో రాజ్యము, ఇదిగో నా పుత్రులు, ఇదిగో నా భార్య, మేము ఇక్కడ ఉన్నాము. మేమందరము నీకేమి చేయవలెనో నీ పని ఏమో ఆజ్ఞాపింపుము. తం ధర్మేగ్నిషు పుత్రేషు శివం పృష్ట్వా చ పార్థివం పులస్త్యోవాచ రాజానం హైహయానాం తథార్జునం. పులస్త్యుడు ఆ హేహయరాజును, నీ ధర్మము నిర్విఘ్నముగా సాగుచున్నదా, పుత్రులు కుశలముగా ఉన్నారా, అగ్నిహోత్రాదులు చక్కగా జరుగుచున్నవా అని ప్రశ్నించి మరల ఇట్లు పలికెను. నరేంద్రాంబుజ పత్రాక్ష పూర్ణచంద్ర నిభాననా అతులం తే బలం ఏన దశగ్రీవస్త్వయా జితః. పద్మపత్రముల వంటి నేత్రములు, పూర్ణచంద్రుని వంటి ముఖము గల ఓ రాజా, రావణుణ్ణి కూడా జయించిన నీ బలము సాటిలేనిది. భయాద్యస్యోపతిష్ఠేతాం నిష్పందౌ సాగరానిలౌ సోయం మృధే త్వయా బద్ధః పౌత్రో మే రణదుర్జయః.
సముద్రము వాయువు కూడా ఎవనికి భయపడి నిశ్చలములై సేవ చేయుచుండునో అట్టి యుద్ధములో జయింపశక్యము కాని నా పౌత్రుణ్ణి అనగా మనుమణ్ణి నీవు యుద్ధములో జయించినావు. పుత్రకస్య హ్యశః పీతం నామ విశ్రావితం త్వయా మద్వాక్యాద్యాచ్యమానోద్య ముంచవత్సదశాననం. నాయనా, నీవు నా మనుమని కీర్తిని త్రాగివేసి రావణ విజేత అను పేరు చాటుకొనినావు. నేను యాచించుచున్నాను, నా మాట విని రావణుణ్ణి విడిచిపెట్టుము. పౌలస్త్యాజ్ఞాం ప్రగృహ్యాథ నకించన వచోర్జునః ముమోచ వై పారివేంద్రో రాక్షసేంద్రం ప్రహృష్టవత్. రాజశ్రేష్ఠుడైన ఆ కార్తవీర్యార్జునుడు పులస్త్యుని ఆజ్ఞను అంగీకరించి ఏమీ మాటలాడక సంతోషపూర్వకముగా రావణుణ్ణి విడిచిపెట్టెను. సతం ప్రముచ్య త్రిదశారిమర్జునః ప్రపూజ్య దివ్యాభరణస్రగంభరైః అహింసకం సఖ్యముపేత్య సాగ్నికం ప్రణమ్యతం బ్రహ్మసుతం గృహం యయౌ. అర్జునుడు దేవతల శత్రువైన ఆ రావణుణ్ణి విడిచిపెట్టి దివ్యములైన అలంకారముల చేత, మాలికల చేత, వస్త్రముల చేత ఆతనిని సత్కరించి పరస్పరము మనము హింసించుకొనకూడదు అని అగ్నిసాక్షిగా స్నేహము చేసుకొని బ్రహ్మపుత్రుడైన పులస్త్యునకు ప్రణామము చేసి స్వగృహమునకు వెళ్ళెను. పులస్త్యేనాపి సంత్యక్తో రాక్షసేంద్రః ప్రతాపవాన్ పరిష్వక్తః కృతాతిథ్యో లజ్జమానో వినిర్జితః. జయింపబడుటచే సిగ్గుపడుచున్న ప్రతాపవంతుడైన రావణునకు అర్జునుడు ఆతిథ్యము చేసి కౌగిలించుకొని పంపివేశెను. పులస్త్యుడు కూడా లంకకు వెళ్ళుటకై అనుమతి ఇచ్చెను. పితామహసుతశ్చాపి పులస్త్యో ముని పుంగవః మోచయిత్వా దశగ్రీవం బ్రహ్మలోకం జగామహ. బ్రహ్మదేవుని కుమారుడు మునిశ్రేష్ఠుడు అయిన పులస్త్యుడు రావణుణ్ణి విడిపించి బ్రహ్మలోకమునకు వెళ్ళిపోయెను. ఏవం స రావణః ప్రాప్తః కార్తవీర్యాత్ ప్రదర్శనం పులస్త్యవచనాచ్చాపి పునర్ముక్తో మహాబలః. మహాబలశాలి అయిన ఆ రావణుడు ఈ విధముగా కార్తవీర్యుని వలన అవమానమును పొందెను. పులస్త్యుని మాట వలన మరల విడువబడెను. ఏవం బలిభ్యో బలినః సంతి రాఘవనందన నావజ్ఞాహి పరే కార్యా యయిచ్ఛే శ్రేయ ఆత్మనః. ఓ రామా, ఒకడు బలవంతుడు అయితే ఆతని కంటే బలవంతులు మరికొందరు ఉందురు. అందుచేత తనకు శ్రేయస్సు కోరుకొనువాడు శత్రువు విషయమున అనాదరము చూపకూడదు. తతః స రాజాపిశితాశనానః సహస్రబాహోరుపలభ్య మైత్రీం పునర్నృపాణాం కదనం చకార చచార సర్వాం పృథివీం చ దర్పాత్. రావణుడు కార్తవీర్యార్జునునితో స్నేహము చేసుకొని మరల రాజులను హింసించుచు గర్వముతో భూలోకమునందంతటా సంచరించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే త్రయస్త్రింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.